ప్రభుత్వ స్కూళ్ళు ఈ రోజు ఏ రకంగా ఉన్నాయని చూస్తే ఈ మీరు గమనించండి ప్రభుత్వ స్కూల్లో పోయేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలందరూ క్యారేజ్లో పెట్టుకుపోతున్నారు క్యారియర్లు పెడుతున్నాము క్యారియర్లు లేకపోయిపోయినాయి లంచ్ బాక్స్ మర్చిపోయావంట ఈ మధ్య పెట్టిన కేరళ పెట్టినట్టు ఇంటికి తెస్తున్నావంట కడుపు గింత కూడ పడకపోతే చదువు ఒంటి గెట్ట పడతాదలే నేను స్కూల్లోనా అదేంటమ్మా స్కూల్లో లావు బియ్యం పెడుతున్నారు కడుపు నొప్పి నేను తినను అన్నాను తిండి అస్సలు బాగలేదన్నా

అయితే అంతా తింటున్నాను రోజు తింటున్నాను రోజుకో వెరైటీ మొత్తం తింటున్నాను చాలా బాగుంది ఈ మార్పులన్నీ రావడానికి ఎవరు కారణం అనుకుంటున్నాం లోకేష్ గారు చాలా థ్యాంక్స్ లోకేష్ గారు తిండి అస్సలు బాగలేదన్నా తినలేకపోతా ఉన్నాం